All welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనము తెలుగుకి సంబంధించిన క్లాసు చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే పీడిఎఫ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ క్లాస్లో వచ్చేసి మనము థర్డ్ క్లాస్లో ఉన్న ఫస్ట్ నుంచి సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వరకు ఉన్న తెలుగు క్లాసు చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి మనం ఫస్ట్ క్లాస్లో చూద్దాము ఏమేమి ఉన్నాయి ఇంపార్టెంట్ పాయింట్స్. శ్రీకృష్ణ శతక మకుటం అనేది శ్రీకృష్ణ. అలాగే ఇటుక ఆకారం దేంతో తయారు చేస్తారు? సాంచా అనే పరికరంతో తయారు చేస్తారు. అలాగే ఆషాఢ మాసంలో గోరింటాకులు చిగురిస్తాయి. అలాగే మీనింగ్స్ చూద్దాము. జూషం అంటే చేప, ఘట్టం అంటే కుండ, శృపతి అంటే రాజు. అలాగే సెకండ్ క్లాస్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. తుమ్మ చెట్టు అని అంటే ఏంటి? బంక. ఈత చెట్టు ఈనెలతో ఏం తయారు చేస్తారు? పతంగిని తయారు చేస్తారు. తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? తెలంగాణ రాష్ట్రం టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్న ముప్పై మూడు రాష్ట్రాలతో ఏర్పడింది. అలాగే తెలుగు నెలలు చూద్దాం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం. అలాగే ఫస్ట్ సెకండ్ క్లాస్ అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ క్లాస్ జాబిల్లి త్రీ ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. ఫస్ట్ లెసన్ వచ్చేసి వానదేవుడా. అలాగే దీంట్లో ఉన్న గ్రామరు చూద్దాము. అమల మంచి బాలిక, ఇది ఒక వాక్యం. అమ్, ఆ, మా, ల అనేవి అక్షరాలు. అలాగే కొన్ని వాక్యం ఏర్పడు ఎలా ఏర్పడుతుంది? కొన్ని పదాలతో వాక్యం ఏర్పడుతుంది. అలాగే వర్ణమాల వచ్చేసి అక్షరాలు అన్నింటినీ కలిపి వర్ణమాల ఏర్పడుతుంది. అలాగే ఇప్పుడు చూడండి, కొన్ని పదాలతో వాక్యం, అలాగే కొన్ని అక్షరాలతో పదాలు ఏర్పడతాయి. అలాగే అక్షరాలు అన్నింటినీ కలిపి వర్ణమాల ఏర్పడుతుంది. అలాగే అచ్చులు వచ్చేసి మనకు ఆ నుంచి ఔ వరకు, హల్లులు వచ్చేసి మనకు కా నుంచి రౌతి వరకు. అలాగే ఉభయక్షరాలు వచ్చేసి సున్నా విసర్గ, సున్నా అరసున్నా విసర్గ. అలా బాలల్లారా బంగారు కొండల్లారా కవి ఎవరు? కపిలవాయి లింగమూర్తి. అలాగే ఈ లెసన్లో ఉన్న సూక్తి చూడండి. పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలు పండించే రైతన్నలు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా ఉన్నట్లు. ఎవరు చెప్పారు? సర్దార్ వల్లభాయ్ పటేల్. నెక్స్ట్ తెలుగు నెలలు చూద్దాము. ఏ ఏ నెలలలో ఏ ఏ పండుగలు వస్తాయనేది. చైత్ర మాసంలో ఉగాది, ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పండుగ, ఫాల్గుణ మాసంలో హోలీ జరుపుకుంటారు. అలాగే భాద్రపదంలో వినాయక చవితి, అశ్వయుజంలో దసరా అనే ఫెస్టివల్ను జరుపుకుంటారు. నెక్స్ట్ సెకండ్ లెసన్ చూద్దాము. బాలభీముడు. బాలభీముని తల్లి ఎవరు? కుంతీదేవి. అలాగే భీముని బలంకు ఆశ్చర్యపోయిన వారు ఎవరు? కౌరవులు. నెక్స్ట్ భీముడి పైన ద్వేషం పెంచుకుంది ఎవరు అని అంటే కౌరవులు. నెక్స్ట్ భీమునిపై దురాలోచనతో అతనికి విషాహారం తినిపించింది ఎవరు అని అంటే దుర్యోధనుడు. అలాగే కౌరవ పాండవులకు ఒక బల పరీక్ష పెట్టింది ఎవరు? ద్రోణాచార్య గురువు. వీళ్ళ గురువు ఎవరు? ద్రోణాచార్య. అలాగే బల పరీక్ష పెట్టినప్పుడు గదాయుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది అంటే దుర్యోధనుడు మరియు భీమునికి మధ్య గదాయుద్ధం జరిగింది. నెక్స్ట్ హస్తినాపురంలోని పాండవులు కౌరవులు ఉండేవారు. అలాగే పాండవులు వచ్చేసి ఎవరంటే కుంతీదేవి పాండురాజు యొక్క కుమారులు ఎవరు? పాండవులు. వీళ్ళు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఐదుగురు పాండవులు, పంచపాండవులు. నెక్స్ట్ కౌరవులు వచ్చేసి గాంధారి మరియు ధృతరాష్ట్రునికి వంద కుమారులు. పెద్ద అతను ఎవరు? దుర్యోధనుడు. నెక్స్ట్ ఈ లెసన్లో ఉన్న సూక్తి చూడండి. కండబలానికి వివేకం శీలం తోడ్పడితే జీవితంలో అంతా విజయమే. బలమే జీవనము, బలహీనతే మరణం. చెప్పింది ఎవరు? స్వామి వివేకానంద. నెక్స్ట్ అమ్మ లెసన్లోని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. బాలగేయాలు ఎవరు, కవి ఎవరు అని అంటే వేముగంటి నరసింహాచార్యులు. నేను కవి వీళ్ళ కవిల గురించి కోర్సు తోటి వేరే వీడియో చూ చేస్తానండి, చూడండి. ఏకవచనం అంటే ఏంటి? ఒక వస్తువు పేరు తెలిపే పదమే ఏకవచనం. బహువచనం అంటే ఒకటి కంటే ఎక్కువ వస్తువులు తెలిపేది. అలాగే అల్ప ప్రాణాక్షరాలు అంటే క, ఘ, చ, ఝ, ట, ఢ, త, ద, ప ఇలా. మహాప్రాణాక్షరాలు అంటే ఖ, ఘ, ఛ, ఝ, ట, ఢ, థ, ధ, ఫ, భ ఇలా మహాప్రాణాక్షరాలు. సూక్తి: ఏ రుణమైనా తీర్చుకోవచ్చు కానీ అమ్మ రుణం తీర్చుకోలేము. అమ్మను మించిన దైవం లేదు. చెప్పింది ఎవరు? మహాత్మా జ్యోతిరావు పూలే. నెక్స్ట్ దయ, థర్డ్ లెసన్లో ఉన్న అమ్మలోనే దయ అనేది ఒక స్టోరీ ఉంది, హంస గురించి ఉంది, చూడండి. అలాగే దీంట్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్, పూర్వం కపిలవస్తు నగరాన్ని పాలించే రాజు ఎవరు అంటే శుద్ధోధనుడు. శుద్ధోధనుడు యొక్క కుమారుడు ఎవరు? గౌతముడు మరియు సిద్ధార్థుడు అని అంటారు. గౌతముడు యొక్క ఫ్రెండ్ ఎవరు? దేవదత్తుడు. వీళ్ళిద్దరికి మధ్య ఒక హంస మీద స్టోరీ జరుగుతుంది అన్నట్టు స్టోరీ. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ వచ్చేసి మన పండుగలు. మన పండుగలు ఏంటి? ఫస్ట్ వచ్చేది చైత్ర మాసంలోని మొదటి తిథిలో పాడ్యమిన ఉగాది జరుపుకుంటారు. అంటే కొత్త సంవత్సరం ప్రారంభం అన్నట్టు. ఉగాదిలో ఏమంటే షడ్రుచులు ఉంటాయి కదా, తీపి, కారం, చేదు, వగరు, పులుపు, ఉప్పు, ఇలా షడ్రుచులతో కలిపి ఉగాది పండుగను జరుపుకుంటారు కదా. నెక్స్ట్ ఉగాది తర్వాత నైన్ డేస్ చైత్రమాస శుద్ధ నవమి రోజు శ్రీరామ నవమి జరుపుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ దసరా వచ్చేసి దసరా ఫెస్టివల్. ఇది ఎప్పుడు? ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి రోజు జరుపుకుంటాం. అంటే ఇది రావణాసురుని సంహరించిన డే కాబట్టి దసరా పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు మీద దాచిపెట్టిన ఆయుధాలు తీసింది ఈ రోజే. మహాభారతంలో పాండవులు ఏం చేశారు? జమ్మి చెట్టు మీద వాళ్ళ ఆయుధాలను దాచిపెడతారు కదా, దాచిపెట్టిన ఆయుధాలు తీసిన రోజే దసరా. నెక్స్ట్ దసరా డేని పాలపిట్ట చూస్తాము. నెక్స్ట్ జమ్మి చెట్టును పూజిస్తాము. నెక్స్ట్ బతుకమ్మ ఫెస్టివల్ అంటే దసరా టైంలో జరుపుకుంటాము బతుకమ్మని. నెక్స్ట్ దసరా తర్వాత ట్వంటీ డేస్కి అశ్వయుజ బహుళ అమావాస్యకి దీపావళి జరుపుకుంటాము.
దసరా తర్వాత ట్వంటీ డేస్కి అశ్వయుజ బహుళ అమావాస్య. అశ్వయుజ బహుళ అమావాస్యకి దీపావళి జరుపుకుంటాము. ఇది ఏ విధంగా అంటే, ఇది ఏ సందర్భంగా అంటే నరకాసుర వధ జరిగిన సందర్భంగా పండుగను జరుపుకుంటాము. నెక్స్ట్ బొడ్డెమ్మ చూద్దాము. ఇది ఆడపిల్లల మరియు కన్నెపిల్లల పండుగ. ఇది భాద్రపద అమహుల అమావాస్య ముందు జరుపుకుంటారు. బొడ్డెమ్మ నైన్ డేస్ ఆడిపాడి అమావాస్య ముందే బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తారు. అలాగే దీంట్లో ఏం చేస్తారు? పుట్టమన్నుతో గద్దెను చేసి ముగ్గులు పెట్టి దానిలో వెంపల్లి చెట్టును పెడతారు. నెక్స్ట్ వినాయక చవితి ఎప్పుడు అని అంటే వినాయక చవితి పుట్టినరోజున వినాయక చవితి జరుపుకుంటారు. అలాగే సంక్రాంతి వచ్చేసి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజును జరుపుకుంటాము సంక్రాంతి. అలాగే ముస్లిం ఫెస్టివల్స్ ఏముంటాయి? రంజాన్, బక్రీద్, మొహరం. వీళ్ళ ముస్లింల పవిత్ర గ్రంథం వచ్చేసి ఖురాన్. వీరు ఒక మంత్ మొత్తం ఉపవాస దీక్ష ఉండి నెల చివరన రంజాన్ అంటే ఈద్ ఉల్ ఫితర్ అని జరుపుకుంటారు. బక్రీద్ మొహరం దేనికంటే త్యాగానికి ప్రతీకగా బక్రీద్ మొహరంను జరుపుకుంటారు. అలాగే క్రిస్మస్ చూడండి, ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ను జరుపుకుంటాము. ఫోర్త్ లెసన్ కంప్లీట్. ఇప్పుడు ఫిఫ్త్ లెసన్ తీ దీంట్లో ఉన్న తీజ్ లెసన్ చూడండి. ఇది లంబాడీలు జరుపుకునే పండుగ. అలాగే కన్నెపిల్లలు కూడా జరుపుకునే పండుగ. ఇది తండాలోని ఆడపిల్లలు శీతలా భవాని అంటే లంబాడీల దేవత పూజ చేశాక పండుగను జరుపుకుంటారు. తర్వాత అడవిలో దొరికే దుసేరు తీగలతో అల్లిన బుట్టలలో తండా నాయకుని చేత పుట్టమన్ను పోయించి వాటిలో నానబెట్టిన గోధుమలను చల్లుతారు. తర్వాత ఇది నైన్ డేస్ జరుపుకొని తర్వాత నిమజ్జనం చేసుకో నైన్ డేస్ పూజలు డ్యాన్స్లు అవన్నీ చేసుకున్న తర్వాత సేమ్ బతుకమ్మ లేకనే ఉంటుంది. నైన్ డేస్ తర్వాత జరుపుకొని నిమజ్జనం చేస్తారు. తర్వాత ఈ లెసన్లో ఉన్న సూక్తి చూడండి, జనం సంఘటితమయ్యే కార్యమే మంచి కార్యం. సామూహిక కార్యక్రమాల వలన మనలో ఐక్యత ఏర్పడుతుంది. చెప్పింది ఎవరు? Doctor B R Ambedkar. Next fifth lesson వచ్చేసి కాకుల లెక్క, బీర్బల్ అక్బర్ స్టోరీ ఉంటుంది దీంట్లో. దీంట్లో అంత ఇంపార్టెంట్ పాయింట్స్ ఏం లేవు. నెక్స్ట్ నీటి అందాలు అని చూద్దాము. నీటి అందాలు లెసన్లో ఒక్కొక్కటి గురించి ఉన్నాయి. లక్నవరం, కుంటాల, నాగార్జున సాగర్ ఇలా. ఫస్ట్ లక్నవరం గురించి చూద్దాము. ఇది జయశంకర్ డిస్టిక్ ములుగు మండలంకి దగ్గరలో ఉంది. మరియు ఇది హైదరాబాద్కి రెండు వందల పన్నెండు కిలోమీటర్ల దూరము మరియు వరంగల్కి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనిని ఎవరు అంటే కాకతీయ రాజులు తవ్వించారు. దీంట్లో పదమూడు ద్వీపాలు ఉన్నాయి. అలాగే మూడు ద్వీపాలను కలుపుతూ రోప్ వే ఏర్పాటు చేశారు. అంటే రాష్ట్ర పర్యాటక సంస్థ ఏం చేసింది? మూడు ద్వీపాలను కలుపుతూ రోప్ వే ఏర్పాటును చేసింది ఇక్కడ లక్నవరంలో. నెక్స్ట్ కుంటాల జలపాతం గురించి చూద్దాం. ఇది ఆదిలాబాద్ని తెలంగాణ కాశ్మీరంగా భావిస్తారు. ఇది ఉత్తర సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఎత్తైన కొండల నడుమ కడెం నదిపై ఉంది. కడెం నదిపై ఉంది. నెక్స్ట్ దుష్యంతుల కథలో శకుంతల ఇక్కడే నివాసం అని చెప్తారు. అందుకే మొదట్లో కుంతల అని రాను రాను కుంటాల అని పిలుస్తున్నారు. ఇది నిర్మల్కు మరియు ఏడీపీకి వెళ్ళి N H forty four forty four మార్గం మీద నేరడిగొండ మండలంకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. నేరడిగొండ మండలంకి ఎంత? పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది. కుంతాల జలపాతం ఎంత? వన్ ఫార్టీ ఫైవ్ అడుగులు అంటే ఫార్టీ ఫైవ్ మీటర్ల ఎత్తులో ఉంది. నెక్స్ట్ నాగార్జున సాగర్ గురించి చూద్దాము. ప్రపంచంలో ఎత్తైన రాతి కట్టడం వచ్చేసి నాగార్జున సాగర్. ఇది పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత తొలి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. ఇక్కడి నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో నాగార్జున కొండ వస్తుంది. ఇది నల్గొండ జిల్లాలోని కృష్ణానది మీద దీన్ని నిర్మించారు. నెక్స్ట్ ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు త్రవ్వకాలలో అనేక బౌద్ధ శిల్పాలు దొరికాయి. ఇవి క్రీస్తు శకం ఒకటి నుండి మూడో శతాబ్దం కాలం నాటివి. నెక్స్ట్ ఇక్ష్వాక రాజులు ఏం చేశారు? ఈ ప్రాంతాన్ని విజయపురి నేమ్తో పరిపాలించారు. ముందు ఇక్ష్వాక రాజులు ఒకటి నుంచి మూడో శతాబ్దం కాలం నాటి నుంచి ఇక్ష్వాక రాజులు ఈ ప్రాంతాన్ని విజయపురి నేమ్తో పరిపాలించారు. నెక్స్ట్ ఇది నాగార్జున సాగర్కు పది కిలోమీటర్ల దూరంలో అనువు ప్రదేశంలో బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు అనే విశ్వవిద్యాలయంని నిర్మించారు. ఇక్కడ అనువు అనే ప్రదేశం బౌద్ధ మతానికి చెందిన నాగార్జునుడు విశ్వవిద్యాలయంని నిర్మించారు. ఎక్కడ? అనువు అనే ప్రదేశంలో. ఎంత? నాగార్జున సాగర్కు పది కిలోమీటర్ దూరంలో. నెక్స్ట్ ఇది భారతదేశంలోని రెండవ అతిపెద్ద బహుళ సా బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఏంటి నాగార్జున సాగర్ అనేది? భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్టు. ఇక్కడ రోజు ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ రోజు ఎంత? ఎనిమిది వందల పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ మతిమరుపు ఈగ చూడండి. లేగ దూడ మరియు దూడ తల్లి ఆవు అనే లెసను. ఇక్కడ నీడనిచ్చే చెట్టు ఏమంటుంది అంటే ఆవును మేపే మల్లన్న ఉంటారు. నీడనిచ్చే చెట్టు ఏంటి? ఆవును మేపే మల్లన్న. నెక్స్ట్ చెట్టు కింద ఉన్న గుర్రము, గుర్రంలో కడుపు పిల్ల అనేది లెసన్లో ఉంటుంది. ఇంపార్టెంట్ బిట్స్ ఇలా చేశానండి. నెక్స్ట్ లెసన్లో ఉన్న జతపరచడము ఇక్కడ పెట్టాను చూడండి. ఎగాదిగా అని అంటే చూడడం, గబగబా అంటే నడవడం, పకపక అంటే నవ్వడం, పటపట కొరకడం, గలగల పారడం, తలతల మెరవడం, ఇలా జతపరచడం ఉండి నేను ఇక్కడ రాశానండి చూడండి. నెక్స్ట్ వేమన శతకం గురించి లెసన్, టెన్త్ లెసన్. శతకం వచ్చేసి వేమన శతకం, మకుటం వచ్చేసి విశ్వదాభిరామ వినురవేమ. నెక్స్ట్ లెవెన్త్ లెసన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు. దీంట్లో రాష్ట్ర జంతువు ఏంటి? జింక. ఇదేంటి? బోలాతనానికి ప్రేమకి చిహ్నం. నెక్స్ట్ పక్షి వచ్చేసి పాలపిట్ట, దేనికి? స్వేచ్ఛకి చిహ్నం. నెక్స్ట్ వృక్షం వచ్చేసి జమ్మి చెట్టు ఆర్ షామి వృక్షం అని కూడా అంటారు. జమ్మి చెట్టు అంటే బంగారం అని కూడా పిలుస్తారు. అలాగే పండుగ అంటే బతుకమ్మ. బతుకమ్మలో ఉపయోగించే పువ్వు ఏంటి? తంగేడు పువ్వు. ఇలా నెక్స్ట్ జాతీయ జెండా, జాతీయుల గురించి చూడండి. కషాయం రంగు దేనికంటే త్యాగానికి, దేశభక్తికి. నెక్స్ట్ తెలుపు వచ్చేసి శాంతికి మరియు సత్యానికి. ఆకుపచ్చ వచ్చేసి నమ్మకం, సమృద్ధికి, భూమికి నిలయం అన్నట్టు. అలాగే అశోక చక్రంలో ఇరవై ఆరు ఆకులు ఉన్నాయి కదా, ఇరవై నాలుగు ఆకులు ఇరవై నాలుగు గంటలకు క్రమశిక్ష మరియు ధర్మానికి సంకేతం. ఇరవై నాలుగు ఆకులు అంటే ఇరవై నాలుగు గంటలు మరియు క్రమశిక్షణ ధర్మానికి సంకేతం అన్నట్టు. ఇదే సూర్యబింబానికి సూచిక. నెక్స్ట్ జాతీయ పక్షి వచ్చేసి నెమలి, జాతీయ జంతువు పులి, జాతీయ వృక్షం మర్రి చెట్టు, పుష్పం తామర, ఫలం వచ్చేసి మామిడి పండు. అలాగే తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు ఆరంభించి చెప్పాను కదా, తెలంగాణ రాష్ట్రం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా అవతరించింది. దీంట్లో తొలి ముఖ్యమంత్రి ఎవరు? KCR, Kalvakuntla Chandrashekar. Next twelfth lesson వచ్చేసి తోట తల్లి, ప్రతిపాదించింది ఎవరు? కవి సినారే. నెక్స్ట్ దీంట్లో ఉన్న గ్రామర్ చూడండి. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే ఒత్తు ఉంటే, ఒక హల్లుకు అదే ఒత్తు, ఏదైతే ఒత్తు హల్లు ఉంటుందో అదే ఒత్తు ఉంటే అది ద్విత్వాక్షరం. సంశ్లేష అక్షరం అంటే ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తులు చేరుతాయి, అంటే ఒక హల్లుకు రెండు హల్లులు, రెండు అంటే వేరే వేరే అన్నట్టు. ఒక హల్లు ఇప్పుడు సా హల్లు ఉంది అనుకో, దానికి తా ఒక ఒత్తు ఉంది మరియు రా ఒత్తు ఉంది, ఇలా శ్రమ్ ఇట్లా. నెక్స్ట్ థర్టీన్త్ లెసన్ వచ్చి మహాత్ముడు. నెక్స్ట్ మహాత్ముడు అంటే ఎవరు? గాంధీజీ. నెక్స్ట్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున గుజరాత్లోని పోరుబందర్లో జన్మించారు గాంధీజీ. ఈయన యొక్క తండ్రి ఎవరు? కరంచంద్ గాంధీ. తల్లి వచ్చేసి పుత్లీబాయి. నెక్స్ట్ శ్రవణ కుమారిని నాటకం యొక్క బుక్కు కరంచంద్ గాంధీ ఫాదర్ కొనిచ్చారు. ఈ బుక్కుని ఎవరు గిఫ్ట్గా ఇచ్చారు అంటే కరంచంద్ గాంధీ, ఆయన ఫాదర్ గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత ఆయన చూసిన నాటకం ఏంటి? సత్య హరిశ్చంద్ర నాటకం చూశాడు. ఈయన క్రమశిక్ష మరియు సత్యం హింస మార్గాన్ని అనుసరించారు. నెక్స్ట్ గాంధీజీ భార్య వచ్చేసి కస్తూరిబాయి. నెక్స్ట్ ఈ లెసన్లో ఉన్న సూక్తి చూడండి. ఉన్నతమైన ఆదర్శం ఉండటం, దాన్ని చేరుకోవడానికి ఓపిక, కష్టపడడం మన జీవిత సూత్రంగా ఉండాలి. చెప్పింది ఎవరు? Doctor B R Ambedkar. ఈ లెసన్లో ఉన్న అర్థాలు కూడా చూడండి. ఈ లెసన్లో అతిశయము అంటే గొప్పతనము, అభివృద్ధి. అధికులు అంటే గొప్పవారు. అధిరోహించుట ఎక్కుట, అనువు అనుకూలం, అబ్బు లభించు కలుగు. నెక్స్ట్ అభినందనలు వచ్చేసి మెచ్చుకోట, పొగుడు. అమృతం వచ్చేసి దేవతలు మరియు ఆహారం. అల్పుడు నీచుడు. అవని భూమి. అహింస హింస చేయకుండుట, సాధగుణం. నెక్స్ట్ ఆడంబరం గొప్పతనం, ఆత్మవిశ్వాసం ధైర్యం. బాలగోపాలం చిన్నపిల్లల నుండి పెద్దల వరకు. అలింగనం కౌగిలింతం. ఆశీర్వాదం దీవెన. ఆసక్తి శ్రద్ధ. ఆసరా తోడు. ఆస్థానం కొలువు నిలయం. ఇరుమారు అంటే రెండు సార్లు.
ఉనికి ఉండుట స్థితి. ఉర్వి అంటే భూమి. ఇక్కడ చూడండి, అవని అన్న కూడా భూమి, ఉర్వి అన్న కూడా భూమి. చూడండి, ఉసులు మాటలు, ఎగాదిగా పైకి కిందికి చూడటం, ఎన్నుట లెక్కించుట, కంచం గంట శబ్దం కొరకు ఉపయోగించే లోహం, కఠినము కష్టం, కనకం బంగారం, కాచి వేడి చేసి, కృషి శ్రమ, కోన అడవి, కోలాహలం సందడి, గిట్టుట నశించుట, గుమ్మి ధాన్యం విలువ ధాన్యంను నిల్వ చేసేది గుమ్మి అంటే, చనువు అంటే ప్రేమ దగ్గరితనం, చెలిమి నీటిగుంట, జగం లోకం ప్రపంచం, జాడ గుర్తు తోవ, జాము ప్రతి మూడు గంటల సమయం ఒక జాము. జాము అంటే ప్రతి మూడు గంటల సమయంకు ఒక జాము అంటారు. జాలి దయ. ఈ లెసన్లో ఉన్న అర్థాలు మీనింగ్స్ అన్నీ ఒకటే దగ్గర చేశానండి చూడండి. తండా అంటే గుంపు, వాడ, తోవు చోటు స్థానము, తొవ్వ అంటే దారి బాట, తోచు ఆలోచన వచ్చు, దీనులు పేదవారు, ద్వీపం చుట్టూ నీరుండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. నెక్స్ట్ దీక్ష కట్టుబాటు నియమం, దురాలోచన చెడ్డు ఆలోచన, దూరడం లోపలికి పోవడం, ద్వేషం పగ, ధర భూమి ధరణి, నిలకడ స్థిరం, నిల్వ దాచుట, నేస్తాలు సోపతోలు దోస్తులు మిత్రులు, పరగణాలు భూమిలోకి కొంత భాగం, పరిచయం ఎరుక, పరులు అంటే ఇతరులు, పసందు ఇష్టం, ప్రతిభ నేర్పు ప్రత్యక్షంగా ఎదురుగా, ప్రావీణ్యత అంటే నేర్పు నిపుణత. చూడండి, ప్రతిభ అంటే నేర్పు, మళ్ళీ ప్రావీణ్యత అంటే కూడా నేర్పు నిపుణత, అదే మీనింగ్ ఉంది. ప్రతిభ ప్రావీణ్యత నేర్పు నియమత అదే నీ మీనింగ్ ఉంది చూడండి. పీడించుట బాధించుట, పొదరిల్లు తీగలన్నీ పారి అల్లుకున్న ఇల్లు, పోకడలు విధానాలు, బంకము గర్వం బడాయి, బేల అమాయకత్వం, మక్కువ ఇష్టం, మత్తడి అలుగు చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలంని మత్తడి అంటారు. మది మనసు, మహాత్ముడు గొప్పవాడు, మార్గం బాట తోవ, ముచ్చు దొంగ, ముమ్మారు మూడు సార్లు, మొత్తుకొను అరచు అరవుట, రమణీయత అందం, వద చంపు. నెక్స్ట్ వన్నే రంగు అందం, వర్ధిల్లు అభివృద్ధి చెందు, వలస బతుకు తెరువు కోసం ఉన్న ఊరు వదిలిపోవడం, విజ్ఞానులు తెలివిగలవారు, విరించి అంటే బ్రహ్మ విధాత, వృత వ్యర్థం, వెతలు బాధలు, వేము వేప, షడ్రుచులు అంటే ఆరు రుచులు చెప్పానుగా, తీపి కారం చేదు పులుపు వగరు ఉప్పు. అలాగే సంబురం వచ్చేసి సంతోషం, సంహరించుట చంపుట, సజ్జనుడు మంచివాడు, సద్గుణం మంచి గుణం, సమకూరు లభించు, సమీపం దగ్గర, సాధన అభ్యాసం, సేలు చేలు, సొగసు అందం. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ క్లాస్లో ఉన్న మనకు టెట్ ఎగ్జామ్ మరియు డిఎస్సిలో వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాము. ప్రీవియస్ క్వశ్చన్స్. తెలుగు సంవత్సరంలో శోభీకృత నామ సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరం ఏంటి? క్రోధి.
నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, ఇది కూడా వచ్చింది. జమ్మి చెట్టు కింద మీద ఆయుధాలు పెట్టింది ఎవరు అని అంటే పాండవులు. ఈ లెసన్లో ఉన్న ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా నేను ప్రిపేర్ చేసి రాశానండి. ఇలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింకులో ఉంటుంది, చూడండి.